Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అనామిక ఇక దానిలక్ష్మి ఇద్దరు కూడా అపర్ణని అలాగే ఇక ఇంట్లో వాళ్ళని నిలదీస్తూ ఉంటారు. నా కోడలు ఏం తక్కువ, నా కోడలు ఒకరి ముందు చేయి చాచి అడగాల్సిన అవసరం ఏంటి, నన్ను నా కోడల్ని ఇంట్లో పనివాళ్ళుగా చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి సారీ దానిలక్ష్మి అంటూ ఉంటే ఇంక వెంటనే అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు దానిలక్ష్మి, నీ మనసులో ఏముందో బయట పెట్టు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, మన ఇంట్లో నిన్ను పనివాళ్ళుగా చూసేది ఎవరు అని చెప్పి అంటూ ఉంటే ఇందిరాదేవి కూడా అడుగుతుంది. అడగగానే మరి నా కోడలు ఈరోజు షాపింగ్కి వెళ్ళాలనుకుంది, కానీ ఇక కార్డ్స్ అన్నీ కూడా కావ్య దగ్గర ఉన్నాయంట, ఆ వెళ్ళి చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏంటి, నా కొడుకు నా కోడలు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే, అదేంటి మమ్మీ ఎలా మాట్లాడతావు, ఒకప్పుడు మీరందరూ కూడా కార్డ్స్ అన్నీ పడేసుకుంటున్నానని ఇక పెద్దమ్మ దగ్గర ఉంచమన్నారు, పెద్దమ్మ లాకర్లో పెట్టింది, ఇప్పుడు లాకర్ కేసు కావ్య వదినకి ఇవ్వడం వల్ల కావ్య వదిన దగ్గర ఉన్నాయి, అంత మాత్రానికే ఇక ఎందుకు రద్దంతం చేస్తున్నారు అనగానే ఇక వెంటనే ప్రకాశం అయితే, అవునరా ఈ మధ్య బాగా మీ అమ్మ ఏదోలాగా ప్రవర్తిస్తుంది, దీన్ని పుట్టింటికి పంపించేస్తే ఒక పీడ ఇరగడైపోతుంది అని చెప్పి ప్రకాశం అంటూ ఉంటాడు. అదేంట్రా ఊరుకో నువ్వు, చూడమ్మా దానిలక్ష్మి, ఏంటి నీకు అలాగే మీ కోడలికి జరిగిన అన్యాయం ఏంటో చెప్తే నేను చూస్తాను కదా అని చెప్పి సుభాష్ గారు అనగానే, లేదు బావగారు, ఈ ఇంట్లో నా కోడలికి ఇంట్లో ఎలాంటి అధికారం లేదు, కావ్య ఆఫీస్కు వెళ్ళిపోతుంది, అయినా కూడా లాకర్ కీస్ కూడా కావ్య చేతికే ఇచ్చింది అక్క, ఇంట్లో అంతా కూడా చూసుకోలేక ఇక అటు ఆఫీస్కి వెళ్ళిపోతున్న మనిషికి మేము ఇక ఆగి ఆగి చేతులు చాచుకుంటూ డబ్బు కానీ ఏది కానీ అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ ఇంట్లో అని చెప్పి దానిలక్ష్మి అనగానే అక్కడే ఉన్న స్వప్న వెంటనే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మా చెల్లి గురించి ఎందుకు తప్పుగా మాట్లాడతారు, మా చెల్లి ఇక మొన్న 2 లక్షలు కూడా నా చేతికిచ్చి ఇంట్లో ఎవరికైనా అవసరమైతే ఇమ్మని చెప్పగానే దానికోసం రద్దాంతం చేసి మా చెల్లిని దొంగను చేసి మాట్లాడారు, ఇప్పుడేమో ఇక కావ్య ఆఫీస్కి వెళ్ళిపోతుంది అంటున్నారు, అసలు అది నోరా తాటిమట్ట అని చెప్పి అంటుంది ఇక అక్కడే ఉన్న స్వప్న. చూడు స్వప్న, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, దుగ్గిరాల ఇంటికి కోడళ్ళ గురించి మాట్లాడుతున్నాను, నీకు సంబంధం లేదు, ఇందులో కలగ చేసుకోకు అనగానే ఇక వెంటనే, అవును ఇది దుగ్గిరాల వారి కోడళ్ళ సంగతే, కానీ మా చెల్లి ఉంది, నేను కావ్యకి అక్కనవుతాను, మా చెల్లి గురించి ఇలా మాట్లాడితే నేనెందుకు ఊరుకుంటాను, తొక్కి పట్టి నార తీస్తాను, నాతో బయటకు వస్తారా రండి చూసుకుందాం అని చెప్పి ఇక చీరని ఇక దోపుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ ఆఫ్ చేస్తుంది. ఆఫ్ చేసి ఏంటి ఏం మాట్లాడుతున్నారు, కావ్యకి తాళాలు ఇస్తే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, చూడు దానలక్ష్మి, ఈ సంగతి నీకు నేను చెప్పడం నాకే అనిపిస్తుంది, నీకు తెలీదా ఈ దుగ్గిరాల ఇంట్లో మొట్టమొదటి కోడలుగా అపర్ణ వచ్చింది. అపర్ణ కోడలు ఈ ఇంటికి పెద్ద కోడలు కావ్య. అలాంటప్పుడు తరతరాలుగా వస్తున్న వంశాచారం ప్రకారం ఇంటి బాధ్యతలు అన్నీ కూడా మొట్టమొదటి కోడలే చూసుకోవాలి, అది నీకు తెలీదా ఏంటి అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ, అత్తయ్య గారు ఈ మధ్య దానలక్ష్మిలో చాలా మార్పే వచ్చింది. కోడలు రాగానే ఇక కోడలు గురించి ఆలోచిస్తూ బంధాల్ని బంధుత్వాల్ని కాదనుకుంటోంది. నాకు గనక కోపం వస్తే నేను ఏ చెప్పాలో అదే చేయాల్సి వస్తుంది, తెలుసు కదా నా సంగతి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కావ్య దగ్గరే ఉంటాయి తాళాలు, ఇదిగో కళ్యాణ్ నువ్వెప్పుడు కూడా నీ దగ్గరే కార్డ్స్ ఉంచుకో, కార్డ్స్ని తీసుకొని ఇప్పుడే తక్షణమే నీ భార్యని తీసుకొని షాపింగ్కి వెళ్ళు, కానీ నీ భార్య చెయ్యి నువ్వే పట్టుకో, ఎక్కడో ఎవరెవరో పట్టుకుంటూ ఉంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి కింద నుంచి దానలక్ష్మి చూస్తుంది. దానలక్ష్మి వంక చూసి అపర్ణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న ఇక కళ్యాణ్ అయితే సరే పెద్దమ్మ అని చెప్పి రా అని చెప్పి చేయి పట్టుకొని ఇక అనామికని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మరొకరు ఇక అనామిక వెళ్ళిపోగానే ఇక దానలక్ష్మి చేయి పట్టుకొని ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇక అలాగే ఎవరు భార్య అలా ఎవరు భర్త చేయి పట్టుకొని వెళ్ళిపోతారు. స్వప్నని రాహుల్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య అలాగే రాజులు రాజు చేయి పట్టుకొని పదండి అని చెప్పి అనగానే రాజు కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రుద్రాని సింగిల్గా మిగిలిపోతుంది. నా చెయ్యి ఎవడు పట్టుకుంటాడు, ఇక పట్టుకున్నవాడు ఉన్నాడో చచ్చాడో ఎవడికి తెలుసు అని చెప్పి అనుకుంటుంది ఇక రుద్రాణి. మొత్తానికైతే ఇంట్లో గొడవ పెట్టి ఏదో రకంగా షాపింగ్కి అయితే తీసుకొని వెళ్తుంది కళ్యాణ్ని. కళ్యాణ్ అయితే ఒకటే మాట అంటాడు, చూడు అనామిక నీకు షాపింగ్ అయిపోయింది, ఇక నా ఫ్రెండ్ని కలవాలి, ఈరోజు ఖచ్చితంగా వాడిని కలుస్తానని మాట ఇచ్చాను అని చెప్పి అనగానే నా షాపింగ్ అయిపోయింది కదా కవి గారు, ఇక మీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో అప్పు అలాగే అప్పు ఫ్రెండు బండి మీద వస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఇక బండిని అలాగే కారు ఇద్దరు దగ్గర దగ్గర రాబోతున్నసరికి ఎవడ్రా వీడు కారు వేసుకొని సరాసరి వచ్చేస్తున్నాడు, వీడి సంగతి తెలుస్తా అని చెప్పి అప్పు సీరియస్గా దిగగానే అసలు ఎవరది అని చెప్పి ఇక అనామిక కారు డోర్ తీసుకొని బయటకు వస్తుంది. ఇక ఇటువైపుగా ఇక కళ్యాణ్ కూడా వస్తాడు. వచ్చి బ్రో ఏంటి బ్రో సర్ప్రైజ్ ఏంటి చాలా రోజుల తర్వాత అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పు ఒక్కసారిగా కళ్యాణ్ని అనామికని చూసి సైలెంట్ అయిపోతుంది. ఏంటి ఒకప్పుడు ఇదే బండి మీద ఇదే టైంలో నువ్వు ఇక నీ వెనకాల కళ్యాణ్ కూర్చున్నాడు, ఇప్పుడు ఇదే టైంలో నా పక్కన కూర్చున్నాడు, చూసావా ఇదే మరి బాడలు వాడలు బళ్ళైతే బళ్ళు వాడలైనట్టు అని చెప్పి వెటకారంగా చూస్తూ ఉంటుంది. ఏంటి బ్రో ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఇక ఆశ్చర్యంగా అంటూ ఉంటాడు కళ్యాణ్. ఏం చేస్తుందండి, పాపం భేదవాళ్ళు కదా, పూటికూడికి కోడి విద్యలు అన్నారు, అలాగా ఏ పిజ్జా డెలివరీలో చేసుకుంటూ బ్రతికేస్తున్నట్టుంది అప్పు అని చెప్పి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ అబ్జర్వ్ చేస్తాడు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అదేమి కాదులే బ్రో, ఏంటి బ్రో మా ఇంటికి నువ్వు రావా, నాతో మాట్లాడవా, చాలా రోజులైంది నీతో చాలా మాటలు మాట్లాడాలి, తప్పకుండా ఇంటికి రావాలి, నాకు కొంచెం పని ఉంది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి పద అనామిక అనగానే ఇక వెంటనే మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను కొంచెం అప్పుతో మాట్లాడి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే సరే సరే త్వరగా మాట్లాడిరా అని చెప్పి హడావుడిగా కళ్యాణ్ అయితే కారులో కూర్చుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక, ఏంటి అలా చూస్తున్నావు, ఆశకి అద్దుండాలి, నీ మొహానికి కళ్యాణ్ కావాల్సుకొచ్చాడా అని చెప్పి అనగానే ఇక చూడు ఇంతసేపు నువ్వు కళ్యాణ్ అని చెప్పి ఏదో రకంగా బుట్లో వేద్దాం అనుకున్నావు, కానీ ఆ దేవుడు నా మెడలో కళ్యాణ్కి నాకు పెళ్లి జరిగేలాగా చేశాడు, నువ్వు ఇప్పుడు ఏమీ చేయలేవు అని చెప్పి అనగానే నువ్వెవరు నాకు చెప్పడానికి, నేనేమీ చేయలేనని, అయినా ఇప్పుడైనా తలుచుకుంటే కళ్యాణ్ నా వాడవుతాడు, అది ఎందుకంటే నిజమైన ప్రేమ ఎప్పుడూ గెలుస్తుంది, అది గుర్తుపెట్టుకో. అయినా కావాలని మనుషుల్ని రెచ్చగొడుతూ నీ కాపురం ఎందుకు పాడు చేసుకుంటున్నావు, కళ్యాణ్ చాలా మంచి వ్యక్తి, కళ్యాణ్ను నువ్వు ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండండి, అడు తప్పుకో నాకు చాలా పనులు ఉన్నాయి అని చెప్పి అప్పు కూడా ర్యాష్గానే సమాధానం చెప్తుంది. ఇక ఇంతలో అంత మాట అనేసరికి అనామికకి చాలా కోపం వస్తుంది. ఏంటి నన్నే ఇంత మాట అంటుందా అని చెప్పి అనే లోపల అనామిక టైం అవుతుంది తొందరగా రా అని చెప్పి కళ్యాణ్ పిలవగానే ఇక ఏమీ చేయలేక అక్కడి నుంచి ఇక కారు ఎక్కేస్తుంది. కారు ఎక్కిన వెంటనే కూడా కళ్యాణ్ అయితే సరే బ్రో మళ్ళీ ఇంకోసారి కలుద్దాం, కానీ ఖచ్చితంగా నీతో నేను చాలా మాటలు మాట్లాడాలి బ్రో అని చెప్పి ఇక బాయ్ చెప్పేసి అక్కడి నుంచి కారు అయితే స్టార్ట్ అయి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పు అయితే అప్పు వాళ్ళ ఫ్రెండు, ఏంటి అప్పు ఎంత పొగరుగా మాట్లాడుతుంది ఏంటి, నువ్వేదో కావాలని ఇక కళ్యాణ్ ఏదో ఇష్టపడినట్టు బొట్లో వేసుకోవడానికి ట్రై చేసినట్టు మాట్లాడితే నువ్వెలా ఊరుకుంటున్నావు బ్రో, నువ్వెలా ఊరుకుంటున్నావు అప్పు అనగానే ఎందుకు ఊరుకోకూడదు, తప్పేముంది, ఎవరైనా ఏ భార్య అయినా భర్త గురించి ఇన్సెక్యూరిటీగా మాట్లాడతారు, ఎందుకంటే నా మనసులో ఇష్టం ఉందని తెలిసినాక ఏ భార్య అయినా ఒప్పుకుంటుందా ఏంటి, నువ్వైనా లైట్ తీసుకో, వాళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు బాయ్, మనిద్దరం వెళ్ళే పనేంది, ఈ విషయాలు ఈ ముచ్చట్లు అన్నీ ఎప్పుడో వదిలేశాను, తీసి ఎప్పుడో గంగలో తొక్కా, ఇప్పుడు నా కర్తవ్యం ఏంటంటే పోలీసు అయ్యాలి, అయ్యి ఇక నాదంతా కూడా ఇక పోలీసుకు సంబంధించిన ట్రైనింగ్ గురించే శ్రద్ధ పెట్టాలి అని చెప్పి అక్కడి నుంచి అప్పు అయితే ఇక బయలుదేరి వెళ్ళిపోతుంది.
ఇక ఆఫీస్కి వెళ్ళిపోయిన రాజు అయితే ఇక ఒకటే టెన్షన్ పడిపోతూ కళావతి వెళ్ళి 2-3 గంటలు అవుతుంది ఇంకా రాలేదేంటి అని చెప్పి ఒకటే టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే శ్వేత కూడా వస్తుంది. శ్వేత ఏంటి రాజ్ ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అనగానే అది ఇక ఏం లేదులే అని చెప్పి అనగానే లేదు లేదు ఏదో కంగారు పడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య మేడం లేరా అని చెప్పి వస్తుంది శృతి. ఏ ఎందుకు అనగానే కావ్య మేడంతో సైన్ చేయించుకోవాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏది ఆ సైన్ నేనే చేస్తాను అని చెప్పి చేసేస్తాడు. ఇక చేసేసినాక అయినా కావ్య మేడం ఇంకా రాకపోవడం ఏంటి అనగానే అదేంటి సార్ నన్ను అడుగుతున్నారు, ఇంట్లోంచి బయట నుంచి మీరు కదా వచ్చారు, అలాంటప్పుడు మీకే కదా తెలియాలి అనగానే ఇలాంటి బాగానే నేర్చుకున్నావు, ఇలాంటి పంచులు బాగానే వేస్తావు అని చెప్పి అంటూ నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని అంటాడు. ఎంతైనా రాజ్ సార్ కంటే కూడా ఒకప్పుడు రాజ్ సార్ కంటే ఇప్పుడు కావ్య మేడమే నాకు ఎక్కువ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య ఏది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శ్వేత అడగగానే అది వాళ్ళ బావని ఇక తీసుకురావడానికి వెళ్ళింది, ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అనగానే అవునా ఎయిర్పోర్ట్కి వెళ్ళిందా అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి ఇక సీరియస్గా మొహం అంతా మార్చుకొని ఉంటాడు. ఏంటి రాజ్ ఎప్పుడూ లేనిది ఇంత సీరియస్గా ఉన్నావేంటి అనగానే నేనా సీరియస్గానా, చాలా సిల్లీగా మాట్లాడుతున్నావు, నేనెందుకు సీరియస్గా ఉంటాను, నేను వర్క్ టెన్షన్లో ఉన్నా, తను రావాలి ఇక ఆఫీస్కి టైం ప్రకారం రావాలి కదా అని చెప్పి మాటని మార్చేస్తూ ఉంటే ఇంతలో ఇక కావ్య వాళ్ళ బావ అయితే వస్తాడు. ఇక కారుని సౌండ్ వినగానే ఒక్కసారిగా రాజు అయితే చిన్నపిల్లవాళ్ళలాగా టెన్షన్ పడిపోతూ అదిగో అదిగో కారు వచ్చేసింది అంటే కావ్య వాళ్ళ బావ వచ్చేసాడు, కళావతి వాళ్ళ బావ రా శ్వేత అని చెప్పి ఇక దొంగచాటుగా చూస్తూ ఉంటే ఇక కారు దిగి కావ్య వాళ్ళ బావ ఎంటర్ అవుతాడు. ఎంటర్ అవుతూ ఉంటే కావ్య అయితే ఇక వాళ్ళ బావని చూసుకుంటూ మురిసిపోతూ బావా నీ స్టైలే స్టైల్ బావా, నీ స్టైల్కి ఎవరైనా పడిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. దూరం నుంచి ఇక విండోలోంచి ఇక రాజు చూస్తున్నది మొత్తం కూడా గమనిస్తుంది కావ్య. ఇక లోపలికి రాగానే ఇక అదిగోనండి ఆ విండో వెనకాల ఉన్నారే ఆయనే నా భర్త అని చెప్పి ఇక బావా నీకు తెలియదు కదా మా ఆయన నన్ను అనగానే నాకెందుకు తెలియదు కావ్య, అనుకోకుండా నీ ఇష్టం లేకపోయినా ముసుగేసుకొని మరీ కూర్చోపెట్టి పెళ్లి చేసింది అత్త, నాకెందుకు తెలీదు, నేను ఎప్పటి నుంచో నీ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇక నువ్వు నాకు సొంతం అవుతావని ఎన్నో కలలు కంటే చివరాఖరికి ఇదిగో ఈ రాజునిచ్చి పెళ్లి చేశారు, నాకెందుకు తెలీదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే రాజు అలాగే శ్వేత ఇద్దరు కూడా దెబ్బకి ఆ మాటలకి షాక్ అయిపోతూ బయటికి వస్తారు. శ్వేత మాత్రం మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. రాజు గురించి భలే పర్ఫెక్ట్గా కావ్య బాగా చేస్తుంది, కావ్య ఎప్పుడు కూడా ఇంటెలిజెంట్, ఎక్కడ కొట్టాలో అక్కడే కొడుతుంది, కావాల్సిందే రాజ్కి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే రాజ్ అయితే ఇక నవ్వుకుంటూ ఆర్టిఫిషియల్గా వస్తాడు. ఏమండి మా బావండి అని చెప్పి పరిచయం చేస్తూ బావ మా ఆయన అని చెప్పి అనగానే ఇక ఒకరికొకరు హాయ్ అంటే హాయ్ అని చెప్పుకుంటారు. ఇక పక్కనే శ్వేత ఉంటే ఎవరు ఈవిడా అని చెప్పి కావాలని కావ్య వాళ్ళ బావ అడగగానే అది బావ మా ఆయనకి ఎంతో ప్రీతికరమైన అనగానే ఇక రాజు అలాగే చూస్తూ ఉంటే ప్రీతికరమైన ఫ్రెండే కదండి అని చెప్పి అనగానే అవును ఫ్రెండే అని చెప్పి అంటాడు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ ఆఫీసులో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతే అని చెప్పి అనగానే హాయ్ అండి అని చెప్పి ఇక శ్వేతకు కూడా హాయ్ చెప్తాడు. ఇక ఇంతలో వెంటనే కూడా అప్పుడే ఇక కళ్యాణ్ అయితే ఫాస్ట్గా వస్తాడు. ఏంటి అలా ఎలా వెళ్ళిపోతావు, కనీసం కొంచెమైనా నేనంటే కొంచెమన్నా గుర్తు పట్టావా లేదా, ఇక అక్కడే ఫారెన్లో చదువుకొని ఫారెన్లోనే మొత్తం ఉండిపోతూ ఈ ఫ్రెండ్ని మర్చిపోయావు కదరా రాస్కెల్ అని చెప్పి కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ అన్న మాటలకి ఇక కావ్య వాళ్ళ బావ ఒక్కసారిగా చూసి రేయ్ కళ్యాణ్ అని చెప్పి అనగానే ఏంటి ఇంత లేటు అని చెప్పి అడుగుతాడు. అదేంట్రా నువ్వేంటిక్కడ అనగానే నువ్వేంటిక్కడ నేను అడగాలి, నేను ఇక దూరం నుండి చూసి ఇక కావ్య వదిన వాళ్ళ బావ వచ్చారు అని చెప్పి చెప్పారు కదా, ఎవరబ్బా అని చెప్పి చూస్తే నువ్వు, ఈరోజే నువ్వు ఫారెన్ నుండి వస్తున్నావని చెప్పావు కదా, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిన వాడిని, ఇక నేను ఇక మీ కార్ని ఫాలో అయ్యి వచ్చానురా అని చెప్పి అనగానే చాలా రోజులైందిరా, చాలా సంతోషం, ఇదిగో కావ్య నాకు స్వయాన నా మరదలవుతుంది, నా మామయ్య వాళ్ళ అమ్మాయి అని చెప్పి పరిచయం చేయగానే అవునా అయితే రిలేషన్ బాగానే ఉంది, నువ్వు నాకు అయితే అన్నదమ్ముడు వరస అవుతానమాట, రాజన్నయ్య మనకి అన్నయ్య తమ్ముడు వరస అవుతాడు అని చెప్పి అనగానే అవునవును బాలే చెప్పావే, బాగా వరసల గురించి చాలా కరెక్ట్గా చెప్తావురా నువ్వు అని చెప్పి ఇక కోపంతో ఒక రకంగా రాజు అయితే సరే అయితే ఇక నేను లోపలికి వెళ్తాను అనగానే అయ్యో అప్పుడే లోపలికి వెళ్తానంటారేంటండి, ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చింది ఎందుకు, ఇక్కడ సంగతులన్నీ కూడా తెలుసుకోవడానికి, ఇక్కడ అలాగే మీ రూమ్ని మా రూమ్ని అందరినీ పరిచయం చేస్తాను మా బావని అనగానే అదేంటి ఇంటికి నుంచి ఇక సరాసరి ఆఫీస్కి తీసుకొచ్చి అందరికీ పరిచయం చేస్తానంటున్నావు అనగానే చి మీరు పొండి, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, మా బావని ఇక ఆఫీస్ మొత్తం తిప్పి చూపిస్తానని చెప్పాను అని చెప్పి ఇక వెంటనే ఆఫీస్లో స్టాఫ్ అందరికీ చూపిస్తుంది. ఇదిగోండి ఈయన మా బావ అని చెప్పి అనగానే అందరూ కూడా ఇక కింద నుంచి పైదాకా కావ్య వాళ్ళ బావని చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఇక లేడీస్ స్టాఫ్ అంతా కూడా కావ్య మేడం వాళ్ళ బావగారంట చాలా అందంగా ఉన్నారు కదా, అసలు నిజంగా కావ్య మేడం అసలు ఎందుకు పెళ్లి చేసుకోలేదో ఏమో, రాజ్ సార్ని చేసుకోవాల్సి వచ్చినట్టుంది, కానీ వాళ్ళ బావ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడని చెప్పి ఇక అందరూ చెప్పుకుంటూ ఉంటే శృతి అయితే తొంగి తొంగి చూస్తూ ఇక వెంటనే మ్యామ్ నన్ను పరిచయం చేయండి మ్యామ్ అనగానే ఇక వెంటనే శృతి ఇక్కడ తను ఇక పిఏ చాలా మంచి అమ్మాయి అనగానే అవునవును చాలా మంచి అమ్మాయి, ఇదిగో ఇలా ఎగబడి ఎగబడి వచ్చి మరీ పరిచయం చేసుకుంటుంది అని వెంటనే శృతి నీ వర్క్ ఏంటి, ఇక పరిచయం అయిపోతే వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి అనగానే ఇక వెంటనే బావా నేను ఇక నా రూమ్లోకి తీసుకొని వెళ్ళి నీకు కబుర్లు చెప్పాలి పదా, చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో కొన్ని విషయాలు నీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ఇక పెళ్ళైపోవడం వల్ల దూరం వచ్చింది కదా బావా, పద పద అని చెప్పి చేయి పట్టుకొని ఇక కావ్య వాళ్ళ బావని పట్టుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య అలా వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అలాగే శ్వేత అయితే మనసులో చాలా నవ్వుకుంటుంది. రాజ్ మోహన్ చూస్తే చాలా జెల్సీగా ఫీల్ అవుతున్నాడు, కానీ పైకి కవర్ చేస్తున్నాడు అని చెప్పి ఇక వెంటనే రాజ్ పది రాజ్ మనం కూడా రూమ్లోకి వెళ్దాం అనగానే ఎక్కడికి వెళ్ళేది రూమ్లోకి కళావతి అని చెప్పి పిలుస్తాడు. వెంటనే నేను అన్నాను కదా బావా ఖచ్చితంగా నేను నెంబర్స్ 3 లెక్క పెట్టే లోపల నన్ను పిలుస్తాడని అని చెప్పి ఏమైందండి అని చెప్పి ఉండు బావా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి ఇక వయ్యారంగా వస్తుంది కావ్య. కావ్యం చూసి రాజ్ అయితే ఏంటి ఎంతసేపు ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి రావడానికి అంతసేపు పట్టిందా, అయినా ఇంకా మీ బావ ఎంతసేపు ఉంటాడు, వర్క్ చేయవా, ఇక్కడికి వచ్చి ఇంతసేపు టైం అంతా వేస్ట్ చేస్తున్నావు అనగానే అయ్యో ఎందుకండి అలాగ ఫీల్ అవుతూ ఉంటారు, నేనేమి వర్క్ ఏం చేయకుండా లేను, ఆల్రెడీ నైటే వర్క్ అంతా చేసేసాను, ఎందుకంటే రాక రాక ఫారెన్ నుంచి మా బావ వస్తున్నాడని తెలుసుకొని ఇక వర్క్నంతా ఫినిష్ చేశాను, ఇప్పుడు నాకు ఏ వర్కు లేదు, నేను హ్యాపీగా మా బావతో కబుర్లు చెప్పుకోవడమే నా పని, సరేనండి ఇక నేను వస్తాను అని చెప్పి అక్కడి నుంచి కావ్య అయితే కావ్య వల్ల బావ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇక రాజు అయితే ఇక ఏం చెయ్యాలో తెలియక ఇక అటు ఇటు తిరుగుతూ కాలుగాలను పిల్లిలా ఉంటాడు. ఇక వెంటనే శ్వేత ఏంటి రాజ్ ఎందుకు అలాగా గిలగిలా కొట్టుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి, కావ్య అలా బావతో మాట్లాడుతుంది అంత మాత్రమే నువ్వెందుకు అంత జలసీగా ఫీల్ అవుతున్నావు అనగానే హే శ్వేత ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి జలసీగా ఫీల్ అవడం ఏంటి, కళావతి ఎవరితో మాట్లాడితే నాకేంటి, ఎవరితోనైనా ఫ్రీగా ఉండొచ్చు, ఇది స్వతంత్ర భారతదేశం అని చెప్పి ఏవేవో వాక్యాలు చెప్తూ ఉంటే ఏమైంది రాజ్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేనా అర్థమవుతుందా, అసలు ఎందుకు ఇలా ఈరోజు ఇంత తింగరగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి శ్వేత అంటూ ఉంటుంది. ఇక వెంటనే నాకే తెలియదు నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, కళావతి బాగా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చాలా పెద్ద సర్ప్రైజే ఇచ్చింది, నేను చిన్నప్పటి నుంచి ఇంత పెద్ద సర్ప్రైజ్ని ఎప్పుడూ తీసుకోలేదు, ఈవిడ గారే మొట్టమొదటిసారిగా ఇచ్చారు అని చెప్పి కోపంతో ఇక అక్కడే ఉంటాడు.
ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి, అన్నయ్య ఇక కావ్య వాళ్ళ బావ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండు, ఇద్దరం కూడా ఒక 2 years అనుకుంటా కలిసి చదివాం, ఇద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇక కావ్య వాళ్ళ బావని నాకు తెలియదు కదా, కానీ చిన్నప్పటి నుంచి తన మరదల గురించి చాలా ప్రేమగా చెప్పేవాడు అన్నయ్య. ఇక ఆ మరదలు ఇక కావ్య అని చెప్పి కావ్య వదిన అని తెలిసినాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనగానే, అదేంట్రా అలా ఫీల్ అవ్వడం ఏంటి, హ్యాపీగా ఫీల్ అయ్యావా అనగానే, అవును మరి కావ్య వదిన్ని చాలా పొగుడుతూ చాలా అందంగా ఉంటుందని, తనని ఎప్పుడో పెళ్లి చేసుకోవాలని వెయిట్ చేస్తున్నానని అన్ని విషయాలు మంచిగా చెప్పేవాడు. మరి అవన్నీ వింటే ఇక నేను హ్యాపీగా ఫీల్ అవడంలో తప్పేంటి అనగానే, అవునా ఇంకా ఏం మాట్లాడాడురా అని చెప్పి అనగానే, ఇంకా ఏం మాట్లాడాడో కొన్ని తర్వాత కొంచెం సేపు అయినాక చెప్తాను కానీ అన్నయ్య, నువ్వేంటన్నయ్య అంత ఇదిగా ఒకటే ఆరాలు తీస్తున్నావు, ఏ ఎందుకని అనగానే, అబ్బే ఏమీ లేదు, సరే సరే నీ పని నువ్వు చూసుకొని కొంచెం సేపు అయినాక మీ ఫ్రెండ్ నీతో ఏమన్నాడో అవన్నీ నాకు చెప్పు అని చెప్పి ఇక రాజు అయితే కవర్ చేసుకుంటాడు. ఇక కళ్యాణ్ అయితే మనసులో ఒకటే నవ్వుకొని ఇక బయటికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇక వెంటనే వెంటనే ఇంకా ఫోన్ చేస్తాడు. నానమ్మ అని చెప్పి అనగానే, చెప్పరా కళ్యాణ్ వెళ్ళావు కదా, కావ్య ఏం చేస్తుంది అనగానే, కావ్య వదిన కరెక్ట్గానే నువ్వు చెప్పినట్టుగానే వాళ్ళ బావతో క్లోజ్గా ఉంది. ఇక నేను కూడా నా ఫ్రెండ్నని కావాలని ఇక 2-3 డైలాగులు వేసి ఇంకా రాజన్నని ఇంకాస్త మరి కాస్త ఏడిపిస్తున్నాను నానమ్మ అని అంటాడు. ఆ మాటలకి మొత్తానికి ఇక నీ అన్నని నువ్వే ఏడిపిస్తున్నావు అనమాట అని అంటుంది ఇక ఇందిరాదేవి. అదేంటి నానమ్మ, నువ్వే కదా కావ్య వదిన జీవితం గురించి ఖచ్చితంగా నన్ను ఇక సహాయం చేయమన్నావు కదా, అందుకే నేను ఇక ఆ రకంగా బాధ పెడుతున్నాను, లేదంటే రాజన్నయ్య అంటే నాకు ఎంత ప్రేమ అనగానే, తెలుసురా కళ్యాణ్, రాజన్నయ్య అంటే నీకు చచ్చేంత ప్రేమ, అలాగే కావ్య వదినన్నా కూడా నీకు చాలా గౌరవం, వాళ్ళిద్దరినీ కలపడానికి నువ్వు సహాయం చేస్తున్నావు, నేను ఊరికినే అన్నాను లేరా, కానీ ఈ విధంగానే రోజు ఏదో ఒకటి వాడి మనసుని ఇక ఖచ్చితంగా వదిన మీద ప్రేమ వచ్చేలాగా చేసి చూపించరా అని చెప్పి ఇక అపర్ణ ఇక ఇందిరాదేవి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కళ్యాణ్ అయితే మనసులో ఎంతైనా కూడా రాజన్నయ్యని కొన్ని రోజులైనా ఏదో రకంగా బాధ పెట్టాలి, లేదంటే లోపలున్న ప్రేమ పాతాళంలోకి వెళ్ళిపోయిన ప్రేమ బయటకు తీయాలంటే ఆ మాత్రం డోసు ఇవ్వాల్సిందే అని చెప్పి కళ్యాణ్ అయితే అనుకుంటాడు. ఇక శ్వేత అయితే వెంటనే కూడా, ఏంటి రాజ్ నాకెందుకో చాలా తేడా కొడుతుంది, నువ్వు ఎందుకో తప్పు చేస్తున్నావేమో అనిపిస్తుంది అని చెప్పి శ్వేత అంటుంది. ఎందుకు శ్వేత ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, నాకెందుకో నువ్వు కావ్యని ప్రేమిస్తున్నావేమో అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు, కళావతిని నేను ప్రేమించడం ఏంటి, హాహా కళావతిని ప్రేమిస్తే ఎందుకు వదులుకుందాం అనుకుంటాను చెప్పు శ్వేత, అసలు నువ్వు రోజు రోజుకి ఇలా ఆలోచిస్తున్నావేంటి అనగానే, లేదు రాజ్, ఖచ్చితంగా నువ్వు కళావతిని ప్రేమిస్తున్నావు, ఆ విషయం నీకు కూడా నీకు కూడా తెలియదు, కానీ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నువ్వు ఎంతైనా ఎప్పుడు కూడా ఈ రకంగా లేవు. కళావతి అంటే కోపం కోపం అంటూనే చాలా ప్రేమ పెంచుకున్నావు రాజ్. ఎందుకంటే తనతో వేరొక వ్యక్తి మాట్లాడేసరికి నీ కళ్ళల్లో చాలా కోపం, అలాగే ఇక కళావతి మీద ఒక్కసారిగా ప్రేమ రెండు నాకు కనిపించాయి. నువ్వు ఎందుకింత అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. కావ్య నీకు తగ్గ భార్య రాజ్. ఆ దేవుడు మీ ఇద్దరికి ఇక కలిపి బ్రహ్మ ముడిని వేశాడు. ఆ ముడిని విడదీయడం ఎవరి వరం కాదు. నీ మనసులో ఇక నీ ప్రేమ నీ భార్యకి ఒక్కరోజైనా వెళ్ళి కూర్చొని చెప్పు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనసులో ఉన్నది బయట పెట్టకపోతే ఆ విషయాలు అర్థం కాక అపార్థం చేసుకునే వరకు వస్తాయి. అది గుర్తుపెట్టుకో రాజ్, నీ జీవితం బాగుండాలి. ఎందుకంటే నన్ను నా భర్తని ఇద్దరిని నన్ను నా భర్త టార్చర్ చేస్తుంటే ఇక నన్ను వచ్చి అర్ధరాత్రి అపరాత్రి ఇక సొంత ఇంట్లో మనిషిలాగా కాపాడుకుంటూ వచ్చావు. ఫైనల్గా నా భర్త భారం నుంచి నన్ను ఇక దూరం చేసావు. నాకు ఇంత సహాయం చేసావు కాబట్టి నీ మేలు కోరి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు రాజ్. ఖచ్చితంగా నువ్వంటే కళావతికి చాలా ఇష్టం. నువ్వు కూడా కావ్యని చాలా ఇష్టంగా ఫీల్ అవుతున్నావని నాకు అర్థమైంది. ఈ ఇష్టాన్ని మీరు ఇక మంచిగా మలుచుకొని భార్యాభర్తల బంధంలో ఉండాలి కానీ ఎందుకు రాజ్ ఈ పిచ్చి ఆవేశం, ఈ రకంగా ఎందుకు ప్రవర్తించడం అని చెప్పి శ్వేత తనకు తగ్గ రీతిలో ఇక రాజ్కైతే అన్ని విషయాలు కూలంకుషగా చెప్తూ ఉంటుంది. రాజ్ అయితే అవన్నీ వింటాడు కానీ ఇక ఎక్కడో ఈగో ఉండడం వల్ల లేదు నువ్వు చెప్పేదంతా కూడా ట్రాష్, అసలు ఆ రకంగా లేనే లేదు, నా మనసులో కళావతి ఇక వాళ్ళ బావతో మాట్లాడుతున్నందుకు నాకేం ఫీలింగ్ రావట్లేదు అని చెప్పి కావాలని ఇక అబద్ధాలు చెప్తూ ఉంటాడు రాజ్. ఇక లోపల కావ్య అయితే చాలా thanks బావా, అనుకున్న టయానికి నువ్వు రావడం వల్ల మా ఆయన్ని ఇదిగో ఈ విధంగా ఏదో విధంగా ఆయన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని ఇక మా అమ్మమ్మ గారు చెప్పినట్టుగా చేస్తున్నాను అని చెప్పి అనగానే, ఏంటి కావ్య అలా ఎలా అనుకుంటావు, నేను నీ బావని, సొంత నేను మీ అన్న మీ నాన్న వాళ్ళ చెల్లెల కొడుకుని, అంటే నీకు నాకు ఎంత మంచి రిలేషన్ ఉందో అర్థం చేసుకో. నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఇంకా సుఖంగా ఉంటానా ఏంటి? ఖచ్చితంగా నిన్ను అలాగే రాజ్ని ఇద్దరిని కలిపి ఇక అప్పుడే నేను ఇండియా నుంచి వెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉంటాను, నువ్వేమీ టెన్షన్ పడొద్దు. మీ హస్బెండ్ మొహం చూస్తుంటే నాకెందుకో చాలా బాధ అనిపించింది, కానీ నా మరదల్ని ఇంత బాధ పెట్టిన వ్యక్తి గురించి నేను జాలి పడుతూ కూర్చోకూడదని నేను కూడా కావాలని ఫ్రీగానే నీతో ఉంటున్నాను. ఇక ఎప్పుడన్నా ఫ్రీగా ఉంటూ నీ చేతి ఇక చేయి పట్టుకున్నా నేను ఇక ఏదన్నా తప్పుడుగా ఒకవేళ ప్రవర్తించినా సారీ సారీ ఇప్పుడే ముందే చెప్తున్నాను కావ్య అని చెప్పి అనగానే, అయ్యో బావా నువ్వెందుకు నాకు సారీ చెప్తావు, నువ్వు నా మంచి గురించే కదా నాటకం ఆడడానికి ఒప్పుకున్నావు అని చెప్పి నేనే నీకు thanks చెప్పాలి అని చెప్పి thank you బావా అని చెప్పి అంటూ ఉంటే రాజ్ అయితే ఆ మాట విని ఒక్కసారిగా ఎందుకు ఎంత ఇదిగా thanks చెప్తుంది, ఇక సారీ అని ఎందుకు చెప్తున్నాడు, అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏం మాటలు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి కావాలని విండోని ఓపెన్ చేసి కర్టన్స్ లాగి చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్వేత అయితే రాజేంటి మరి ఇంత ఘోరంగా ఇంత ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నాడు, అసలు కావ్య అంటే ఇష్టం లేదంటున్నాడు, ఎప్పుడైనా జల్సీలోంచే పుట్టుకొస్తుంది ప్రేమ, ఆ ప్రేమ రాజ్కి తెలియట్లేదు, ఖచ్చితంగా ఇక 2-3 రోజుల్లో ఇక కళావతిని ప్రేమిస్తున్నానని నీ నోటితో నువ్వే చెప్తావు రాజ్, అప్పుడు వరకు ఇక వెయిట్ చేస్తాను అని చెప్పి సరే రాజ్ నేను బయలుదేరుతున్నాను అని చెప్పి శ్వేత అయితే వెళ్ళిపోతుంది. ఇక శ్వేత వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అయితే ఆలోచనలో మొదలు పెడతాడు. కావ్య గురించి ఎందుకు శ్వేత ఇలా మాట్లాడుతుంది, నిజంగా జల్సీలోంచి ప్రేమ పుట్టుకొస్తుందా, నిజంగా నేను జల్సీగా ఫీల్ అవుతున్నానా, లేదంటే నిజంగా కావ్య నా చేతుల నుంచి జారిపోతుంది అనుకుంటున్నానా, అసలు ఏమనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో కావ్య ఇక కావ్య అలాగే వాళ్ళ బావ క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటే ఇక రాజు అంతరాత్మ బయటకు వస్తుంది. ఎందుకురా బాధపడుతున్నావు అని చెప్పి సౌండ్ రాగానే ఇక చూస్తాడు. పక్కనే ఇక అంతరాత్మ వచ్చి కూర్చుంటుంది. ఏంటి నీకు కూడా నేను ఇక కావ్యని ప్రేమిస్తున్నానని అనుకుంటున్నావు కదా అనగానే, అవును మరి నువ్వు క్లియర్గా ప్రేమిస్తున్నావురా, అది నీ మొహంలోనే కొట్టొచ్చినట్టు తెలుస్తుంది. వాళ్ళ బావ వచ్చినప్పటి నుంచి నీ మనసులో టెన్షన్ స్టార్ట్ అయింది. కళావతి వెళ్ళి 3 గంటలైంది 2 గంటలైందని లెక్కలు గంటలు మొదలు పెట్టుకున్నప్పుడే నీ గుండెల్లో ప్రేమ మొదలైందిరా పిచ్చోడా అని చెప్పి అంటూ ఉంటుంది అంతరాత్మ. ఏ ఏంట్రా పిచ్చోడా అంటున్నావు అనగానే, మరి నువ్వు పిచ్చోడే కాకపోతే ఏంటి, అందమైన భార్యని వేరొకరి చేతిలో పెట్టబోతున్నావు, ఇక వాడొచ్చి చక్కగా గద్ద తన్నుకుపోయినట్టు నీ భార్యను తన్నుకుంటే ఏం చేస్తావురా చెప్పు, అసలు ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయిలు దొరుకుతున్నారా? ఇంట్లో అందరికీ సేవలు చేస్తూ కోడలుగా తన ధర్మాన్ని తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంది. ఆఫీస్కు వచ్చి అందరి ముందు చాలా గౌరవంగా సాంప్రదాయంగా ఉంటుంది. ఇక మనకు కావాల్సిన కాంట్రాక్ట్స్ అన్నీ కూడా కావ్యం మూలంగా ఎన్నో వచ్చాయి. అలాంటిది ఇలాంటి మంచి భార్యను వదులుకొని ఏం చేయాలనుకుంటున్నావురా, అందుకే నిన్ను పిచ్చోడా అని అన్నాను అనగానే, ఏంటి నీకు కూడా ఇంత తేలిగ్గా కనిపిస్తున్నానా అనగానే, తేలిగ్గా కనిపించడం కాదురా, నువ్వు నేను ఒకటే, నీ జీవితాన్ని నువ్వే మలుచుకోమని చెప్తున్నా. కళావతి దగ్గర నీకేంట్రా ఈగో, నాకు శ్వేత ఫ్రెండు, నాకు అలాగే శ్వేతకి ఎలాంటి సంబంధము లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇక నువ్వు కూడా నన్ను ఇష్టపడితే మన ఇద్దరం కూడా హ్యాపీగా ఉందామని చక్కగా చెప్పేసి హాయిగా ఉంటుంది లైఫ్ అంతా. లేదంటే చూసావు కదా వాడి కటౌటు 6 అడుగుల ఎత్తుతో మంచి జామ పండు కలర్తో అదిరిపోతున్నాడు, ఇక ఆనేస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఇక కావ్యని చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నాడని తెలుసు కూడా ఇంకా కావ్యని అలా బావ దగ్గర వదిలితే అర్థమేంటి? ఖచ్చితంగా వాడు హ్యాపీగా కావ్యని పట్టుకొని ఫారెన్ వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు ఎన్ని చేసినా కూడా నీ భార్య తిరిగి రాదు. అప్పుడు నీతో సహా నేను కూడా బాధపడాలి కదరా. అందుకే చెప్తున్నా, ముందుగా వెళ్ళి ఆ కళావతిని నీ దానిలో తెచ్చుకో అని చెప్పి అంతరాత్మ చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.